అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ద్వితీయంలో బుధుడు, ఏకాదశంలో కేతువు, ఆరులో శని, పన్నెండులో శుక్రుడు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. ఉత్తమ స్థితి కొనసాగుతోంది. వ్యాపారంలో కృషిని బట్టి ధనం ఉంటుంది. సహజంగా అందరికీ కూడా తులారాశి వారికి ధనయోగం శుభప్రదం. అయినప్పటికీ కూడా వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ద్వాదశంలో ఉన్న శుక్రుడు ధనాన్ని ఎంత ఇస్తారో ఖర్చుల రూపంలో ఆర్భాటాలకు పోయి ధనాన్ని పోగొట్టుకునే వీలుంటుంది. కాబట్టి అలా పోగొట్టుకోకుండా సమయానుకూలంగా ధనాన్ని పొదుపు చేసుకోండి. అవసరాలకు తగ్గట్టుగా ఖర్చు చేయండి. సృజనాత్మక ధోరణితో ముందుకు సాగండి. ఫలితాలు చాలా బాగుంటాయి. అలాగే నిత్య కార్యక్రమాల్లో మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా శుభం జరుగుతుంది. ఆశయం కోసమే చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగ ఫలితాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కాలానుగుణంగా అవకాశాలని సద్వినియోగం చేసుకుంటూ మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా శుభాలు సమకూరుతాయి. అధికారులతో సమన్వయ లోపం రాకుండా సున్నితంగా శాంతంగా మాట్లాడాలి. అలాగే అనే ధోరణితో ముందుకు సాగాలి. తోటి వారిని కలుపుకుపోవడం వల్ల మేలు జరుగుతుంది. వివాదాలకు అవకాశం కల్పించకండి. సౌమ్యంగా సంభాషించండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సత్ఫలితాలు సాధించడానికి నిరంతర కృషి అవసరం. పట్టుదల విజయాలను దగ్గర చేస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు సూర్య ధ్యానం చేయాలి.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
జన్మ సూర్యయోగం ఉన్నది కాబట్టి ఒత్తిడి కలగకుండా ఉండటం కోసం సూర్యప్రీతిగా గోధుమలు సూర్యగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.